Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. భవన నిర్మాణ కార్మికుల బోర్డు పునరుద్ధరించాలి. రాష్ట్ర కమిటీ సభ్యులు ఈమని గ్రీష్మకుమార్. ఐఎఫ్టియు అనుబంధ ఆంధ్రప్రదేశ్ ప్రగతిశీల భవన మరియు ఇతర నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నిడదవోలు కమిటీ ఆధ్వర్యంలో పట్టణంలోని ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రగతిశీల భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ సభ్యులు ఈమని గ్రీష్మకుమార్ మాట్లాడుతూ భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు పునరుద్ధరించి గడిచిన 6 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న ప్రసూతి, మరణం, వివాహం, వైద్యం, పిల్లలకు స్కాలర్షిప్లు తదితర ఆర్థిక పరిహారాలు విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ డిసెంబర్ 1 నుంచి 14 వరకు ప్రచార ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, అందులో భాగంగానే నేడు పట్టణంలో ర్యాలీ అనంతరం ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు రావి వరాహాల స్వామి, Mallidi Ramireddy, Piccha Suryakiran, Pathamshetty Rajesh, Gali Ganiraju, Didla Srinivas, Bavirishetti Nagendra, Rajeev, Ganapathy తదితరులు పాల్గొన్నారు.
ప్రగతిశీల భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో మరి nidadavolu పట్టణంలో మరి స్థానిక ఎంఆర్ ఆఫీస్ దగ్గర పట్టణంలో వివిధ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో మరి డిఓసి బోర్డుకు సంబంధించినటువంటి ఏవైతే పెండింగ్ ఉన్నాయో వాటి క్లెయిమ్ను పరిష్కరించాలని కోరుతూ ఈ రోజున ఎంఆర్ఓ గారికి వినతిపత్రం సమర్పించడం జరిగింది. ఈ గత 6-7 సంవత్సరాలుగా మరి డిఓసి కార్మిక బోర్డు ఏదైతే డిఓసి బోర్డు ఉందో దాన్ని మరి గత ప్రభుత్వం, అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా మరి నిమ్మక నీరెత్తినట్లుగా మరి పక్కన పెట్టేసి ఎటువంటి సంక్షేమ పథకాలు కూడా ఆ బోర్డు నుంచి అమలుకు నోచుకోలేదు. లేబర్ ఆఫీసర్ కార్యాలయం దగ్గర, అదే ఎంఆర్ఓ దగ్గర, ఆర్టీఓస్ దగ్గర కూడా చాలా చోట్ల కూడా ధర్నాలు నిర్వహించడం జరిగింది. లోకల్ యూనియన్ల ఆధ్వర్యంలో, అదేవిధంగా జిల్లా యూనియన్ల ఆధ్వర్యంలో కూడా, స్టేట్ ఆధ్వర్యంలో కూడా మరి లేబర్ ఆఫీసర్ చుట్టూ కూడా తిరిగి చాలా మందిని దీనికి సంబంధించిన డిఓసి బోర్డు నుంచి ఏదైతే మరి న్యాయంగా రావాల్సినటువంటి మరి ఈ బెనిఫిట్స్ అయితే ఉన్నాయో సంక్షేమ పథకాలు అవన్నీ కూడా మరి ఇవన్నీ కూడా లబ్ధిదారులకు ఇవ్వాలని చెప్పేసి మేము ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్నాం. కానీ ఏ ప్రభుత్వం వచ్చినా కూడా వాటిని పట్టించుకునే నాదుడే లేడు.
భవన నిర్మాణ రంగానికి సంబంధించినటువంటి వివిధ గ్రామాల నుంచి, nidadavolu పట్టణం నుంచి భవన నిర్మాణ రంగ కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ప్రధానంగా భవన నిర్మాణ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయాలనేటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్. గడిచిన 6 సంవత్సరాల కాలంగా భవన నిర్మాణ రంగ కార్మికులకి ఏ విధమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలు ఒక్కటి కూడా విడుదల కావటం లేదు. దీని మీద గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అభయం అనగా సస్పెన్షన్ చెప్పి విధించడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా భవన నిర్మాణ కార్మికుల సమస్యలు పరిష్కారం చేస్తామని, ఈ బోర్డుని పునరుద్ధరిస్తామని, క్లెయిములు విడుదల చేస్తామని హామీ ఇచ్చి కోట్లాది మంది భవన నిర్మాణ రంగ కార్మికుల ఓట్లు వేయించుకొని గద్దెనెక్కి 16 నెలల కాలం గడిచింది.
16 నెలల కాలం అధికారం చేపట్టి గడిచినప్పటికీ కూడా తాము భవన నిర్మాణ కార్మికులకు ఏదైతే హామీ ఇచ్చారో దాని అమల్లో మాత్రం ఇప్పటిదాకా ఒక్కడుగు కూడా ముందరకు వేయలేదు. అంతేకాదు, ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కోటి రూపాయల తన వ్యక్తిగత విరాళాన్ని భవన నిర్మాణ కార్మికుల బోర్డుకి ఇస్తానని చెప్పేసి, పథకాల అమలుకి తాను ముందుండి ప్రశ్నిస్తానని చెప్పేసి హామీ ఇచ్చారు. అయితే పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రోజున నోరెత్తకోకుండా ఆయన పని ఆయన చేసుకుంటా ఉన్నారు తప్పితే కార్మికుల బాగోగులు పట్టించుకోవడం లేదు. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. తక్షణమే భవన నిర్మాణ కార్మిక సంక్షేమ మండలిని పునరుద్ధరించాలని చెప్పేసి, పెండింగ్ లో ఉన్న క్లెయిములన్నీ విడుదల చేయాలని, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే హామీ ఇచ్చాడో కోటి రూపాయల విరాళాన్ని ఈ బోర్డు నిధికి జమ చేయాలని, అంతేకాకుండా భవన నిర్మాణ కార్మిక సంక్షేమ మండలి బోర్డు ద్వారా సెస్ వసూలు చేస్తా ఉన్నారు. 1% సెస్ వసూలు అవుతా ఉంది. గత ప్రభుత్వాలు ఈ నిధుల్ని నిర్వినియోగం చేశాయి. తక్షణమే ఆ నిధులన్నీ కూడా బోర్డులో జమ చేసి భవన నిర్మాణ రంగ కార్మికులను ఆదుకోవాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ఉద్యమం ఈ రోజుతో ఆగేది కాదు. ఇవాళ 1వ తారీఖు నుండి 14వ తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లోనూ ప్రచారం, ఆందోళనలు, నిరసనలు తెలియజేయబోతా ఉన్నాం. అంతేకాదు, డిసెంబర్ 15వ తారీఖున సెలవు కలెక్టర్ కార్యాలయం నిర్వహిస్తూ ఉన్నాం. కలెక్టర్ కార్యాలయాన్ని కూడా దిగ్బంధించడానికి కార్మిక వర్గం సమాయత్తమవుతా ఉంది. తక్షణమే ప్రభుత్వం కార్మికులకు ఇచ్చినటువంటి హామీని అమలు చేయాలని చెప్పేసి అని, లేని పక్షంలో కార్మికులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తారని చెప్పేసి అని ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. కృష్ణ కుమార్, భారత కార్మిక సంఘాల సమాఖ్య రాష్ట్ర కమిటీ సభ్యులు.
విడుదల చేయాలి బీఓసీ క్లెయిములు వెంటనే.
విడుదల చేయాలి,
విడుదల చేయాలి బీఓసీ క్లెయిములు వెంటనే.
విడుదల చేయాలి.
విడుదల.